Hi, welcome back to my channel ishanishita2023.
ఈరోజు వీడియో వచ్చేసి Day 2 in kashi. Early మార్నింగే రెడీ అయిపోయి ఫొటోస్ తీసుకున్నాం. స్టార్ట్ అయిపోతున్నాం వారాహిఅమ్మ టెంపుల్కి. మేమున్న హోటల్కి గల్లీ మాట ఇది. ఇలా నడుచుకుంటా వెళ్తే మనకి నంది సర్కిల్ వస్తుంది. కాశీలో ఎటు చూసినా చిన్న చిన్న సందులే కనిపిస్తే అందులోనే వెహికల్స్, బళ్ళు, ఆటోలు అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. సో మనమే కేర్ఫుల్గా నడవాలి. ఇదే నంది సర్కిల్. నంది సర్కిల్కి ఇప్పుడు రైట్ సైడ్ మనం వెళ్తున్నాము వారాహిఅమ్మ టెంపుల్కి. నంది సర్కిల్ హెడ్ వైపు వెళ్తే గేట్ నెంబర్ 4 వస్తుంది. రైట్ సైడ్ వెళ్తే గేట్ నెంబర్ 1 వస్తుంది. కనిపిస్తుంది కదా, ఈ గేటే గేట్ నెంబర్ 1. విశ్వనాథ్ టెంపుల్కి వెళ్ళిపోవచ్చు ఈ వేలో. మేము ఫస్ట్ వారాహి టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం కాబట్టి ఇంకా కొంచెం ముందుకెళ్ళి అక్కడ ఒక లెఫ్ట్ టర్న్ తీసుకొని ఇంకా సందుల్లో నడుచుకుంటా వెళ్ళాం అనమాట. ఈరోజు ఓవరాల్గా ఎంత నడిచామో మాకే తెలియదు, because వారాహిఅమ్మ టెంపుల్కి చాలా దూరం నడవాలి. మళ్ళీ అక్కడి నుంచి విశాలాక్షి టెంపుల్కి వచ్చాము. విశాలాక్షి టెంపుల్ నుంచి సాక్షి గణపతి టెంపుల్కి వచ్చాము. సాక్షి గణపతి టెంపుల్ నుంచి విశ్వనాథ్ టెంపుల్కి వెళ్ళాము. సో ఈ రోజంతా చాలా నడిచాం, ఎక్కువ నడకే కనిపిస్తుంది. అట్ లాస్ట్ మేము వారాహిఅమ్మ టెంపుల్కి ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇంకొంచెం డిస్టెన్స్లో వారాహిఅమ్మ టెంపుల్ వస్తుంది. వారాహి టెంపుల్ దగ్గర చాలా రష్ ఉంది. వారాహి టెంపుల్ టైమింగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 4:30 to 9:30 వరకు ఉంటుంది. మేము ఫస్ట్ అక్కడ పక్కనే వారాహి ఘాట్ అని ఒక ఘాట్ ఉంది. సో అక్కడికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని వద్దామని చెప్పి వచ్చామన్నమాట. చూసారు కదా గంగా నది ఎంత ఫోర్స్గా ఫ్లో అవుతుందో.
ఫోటో సెషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వారాహిఅమ్మ టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. మళ్ళీ సేమ్ రష్. మొత్తానికి ఎలాగోలాగా అమ్మవారి దర్శనం అయిపోయింది. వారాహిఅమ్మ కాశీ క్షేత్రానికి క్షేత్రపాలకురాలు. సో మార్నింగ్ ఆవిడ నిద్రపోతారనమాట. 9:30 తర్వాత టెంపుల్ క్లోజ్ అయిపోతుంది. అండ్ వారాహి అమ్మని మనం డైరెక్ట్గా చూడడానికి అవ్వదు. ఆ పైనుంచి కొంచెం కన్నాల్లా ఉంటాయి, వాటి నుంచి అమ్మవారిని చూడాలన్నమాట. అమ్మవారు భూగర్భంలో ఉంటారు. కాశీలో వారాహి అమ్మని అసలు ఎవరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ఇప్పుడు విశాలాక్షి టెంపుల్కి వెళ్తున్నాం, కాశీ విశాలాక్షి అమ్మ దగ్గరికి. వారాహి అమ్మ దగ్గర నుంచి కొంచెం ముందుకు నడుచుకుంటా వెళ్తే కాశీ విశాలాక్షి అమ్మ వస్తుంది. 18 అష్టాదశ శక్తిపీఠాల్లో ఇది 17th శక్తిపీఠం.
ఇక్కడ సతీదేవి చెవులీలు పడ్డాయని అంటారు. విశాలాక్షి అంటే పెద్ద కళ్ళు అని అర్థం.
ఇదిగోండి కాశీ విశాలాక్షి. ఇక్కడ కాశీ విశాలాక్షి రెండు రూపాల్లో కనిపిస్తారు.
ఫ్రంట్ ఉన్న రూపం అచ్చుమూర్తి అన్నమాట. వెనకాల సైడ్కి వంగి చూస్తే అసలు స్వయంభూ అమ్మవారు అక్కడ 100 రూపీస్ ఇస్తే ఇలాగ ఈ ప్రసాదం ఇచ్చారనమాట. 2 లోటస్, ఒక చిన్న లాడు, గాజులు అవన్నీ.
ఇంకిప్పుడు సాక్షి గణపతి టెంపుల్కి వెళ్తున్నాం. వే మొత్తం షాపింగే ఉంటుంది. దేవుడు రిలేటెడ్, శివుడు రిలేటెడ్ బ్యాంగిల్స్, శారీస్, ఇలా మొత్తం వే అంతా ఫుల్ ఆఫ్ షాపింగ్. అండ్ మనుషులు కూడా ఒకరినొకళ్ళు గుద్దుకుంటూ వెళ్ళేంత రష్ ఉంటుందన్నమాట ఒక్కొక్క స్ట్రీట్లో. సాక్షి గణపతి టెంపుల్కి వచ్చేసాం. మనం కాశీ వచ్చామా లేదా అని సాక్ష్యం సాక్షి గణపతియే చెప్తాడంట. సో అందుకని కంపల్సరీ సాక్షి గణపతిని కూడా మనం దర్శించుకోవాలి. ఇంకిప్పుడు స్వామివారి దర్శనంకి వెళ్ళిపోవడమే. ఇక్కడ లగేజ్ కౌంటర్ ఉంటుంది. దర్శనానికి యాక్చువల్లీ ఏమీ పట్టుకెళ్ళనివ్వరు. వాటర్ బాటిల్, ఏదన్నా బిస్కెట్ ప్యాకెట్ తప్పించి ఈ లోపలికి ఏమీ తీసుకెళ్ళరు.
చాలామంది దగ్గర ఇయర్ ఫోన్స్, కోమ్స్, లిప్స్టిక్స్, పర్ఫ్యూమ్స్ ఇవన్నీ తీసేసుకున్నారు. ఆఖరికి పెన్స్ అండ్ మెడిసిన్స్ కూడా లోపలికి, టెంపుల్ లోపలికి అలౌ చేయరు.
మేము అభిషేక దర్శనంకి అండ్ స్పర్శ దర్శనంకి వెళ్తున్నాం కాబట్టి డైరెక్ట్గా గేట్ నెంబర్ 4కి వెళ్ళిపోతున్నాం. అక్కడి నుంచి లోపలికి ఎంటర్ అయిపోవచ్చు. ఎంటర్ అయిపోతే ఇంకొక 1 అవర్లో దర్శనం అయిపోతుంది అన్నమాట.
హర హర మహాదేవ శంభో శంకర. అదిగోండి కాశీ విశ్వనాథులు. మనం పట్టుకెళ్ళిన పాలు, బిల్వదళాలు, పూలదండలు అన్నీ అక్కడ ఆయన మీద డైరెక్ట్గా పడేటట్టు అవి పెట్టారనమాట. సో అక్కడ వేయగానే ఆ స్వామి దగ్గర పడిపోతాయి. ఇది టెంపుల్ అవుట్లుక్. బయటకు వచ్చిన తర్వాత ఇలా అసలు చాలా బాగుంది చూడ్డానికి. ఆ గోల్డ్లో కనిపిస్తుంది కదా, అదే కాశీ విశ్వనాథుడి గుడి. మేము ఈరోజు 2 దర్శన్స్కి వచ్చాము. ఒకటి అభిషేక దర్శనం, సెకండ్ వన్ స్పర్శ దర్శనంకి. అభిషేక దర్శనం ఏమంటే వాళ్ళే మనకి ఐటమ్స్ అన్నీ ఇస్తారనమాట. పాలు, పెరుగు, తేనె, దారం ఇవన్నీ ఇచ్చి మన చేత సంకల్పం చెప్పించిన తర్వాత స్వామివారి మీద మనం అభిషేకం చేసేయచ్చు. తర్వాత కాసేపు వెయిట్ చేసాము. వెయిట్ చేసిన తర్వాత 5-5 మెంబర్స్ చొప్పున స్పర్శ దర్శనంకి పంపించారు. స్పర్శ దర్శనం యొక్క ఫీలింగ్ మాటల్లో చెప్పలేనిది. అదొక మిరకలస్ థింగ్ అనమాట. ఎక్స్పీరియన్స్ చేస్తేనే మనం ఫీల్ అవ్వగలం. డైరెక్ట్గా ఆ స్వామిని మన జ్యోతిర్లింగాల్లో ఒక లింగమైన స్వామివారిని మనం మన చేతులతో టచ్ చేయొచ్చు. అది అసలు ఒక హెవెన్లీ ఫీలింగ్, ఇంకా అంతకు మించి చాలా బ్లెస్డ్ అనే ఫీలింగ్ కలిగింది.
ఈవినింగ్ కాలభైరవుడు టెంపుల్కి స్టార్ట్ అయ్యాం. కాలభైరవుడు టెంపుల్ ఇక్కడ నుంచి 2 కిలోమీటర్సే, కాకపోతే వన్ వే అవ్వడం వల్ల వేరే వేలో తీసుకెళ్తున్నారు. అది ఆల్మోస్ట్ 6 to 7 kilometres ఎంతో వస్తుంది. అండ్ ఓన్లీ రిక్షాల్లో మాత్రమే అక్కడికి వెళ్ళగలం అనమాట. ఆటోల్ని కొన్ని దగ్గర ఆపేస్తున్నారంట. రిక్షాస్లో చాలా కష్టంగా గుడికి అయితే చేరుకున్నాము. ఈ గుడి కోసం ఆల్రెడీ నేను ఒక షార్ట్ పెట్టాను. ఈ గుడి చాలా చిన్నది అండ్ రోడ్ మీద నుంచి ఆల్మోస్ట్ ఇంకో కిలోమీటర్ లోపలికి ఉంటుంది. అదిగోండి కాలభైరవ టెంపుల్. కాశీ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే కాలభైరవుడి గుడికి వెళ్ళాలి. గుడి లోపల ఒక చిన్న బెత్తం లాంటి దాంతో వెనకాల కొడుతున్నారు, మనకి వీపు పైన కొడుతున్నారు. అలా కొడితే నరకంలో దెబ్బలు తగ్గుతాయని అక్కడ ఉన్న అతను చెప్పారనమాట. నెక్స్ట్ మృత్యుంజయ టెంపుల్కి వెళ్తున్నాం. ఈ టెంపుల్కి వెళ్ళడం వల్ల యాక్సిడెంట్స్, అకాల మృత్యు దోషాలు తగ్గుతాయని నమ్ముతారు. వాకబుల్ డిస్టెన్సే మృత్యుంజయ టెంపుల్ కూడా. ఇదిగోండి ఇక్కడ మా ఆయన వాళ్ళు రిక్షాలో వెళ్తూ స్టిల్స్ ఇస్తున్నారు. అదిగోండి మృత్యుంజయ టెంపుల్. లోపల వీడియో తీయలేదు గుడిలో. ఇది గుడి దగ్గర ఒక బావి ఉంటుంది, ధన్వంతరి కృపజల్. ఈ వాటర్ తాగితే దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు చాలా వరకు తగ్గుతాయని అక్కడ వాళ్ళు చెప్పారనమాట. ఇక్కడ నుంచి మా రూమ్కి బ్యాక్ అయిపోయాం. నెక్స్ట్ డే మార్నింగ్ బస్లో అయోధ్య, చిత్రకూట్, నైమిషారణ్యం ఇవన్నీ చూడడానికి వెళ్తున్నాం. Stay tune. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.